హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కస్టర్డ్ పౌడర్. కస్టర్డ్ పౌడర్ కొనాలి అంటే మనం కంపల్సరీ సిటీకి వెళ్ళాల్సిందే. మనకి పల్లెటూరులో అస్సలు దొరకదు కదండి. కానీ ఈ సమ్మర్లో చల్ల చల్లగా కూల్ కూల్గా ఏదో ఒకటి చేసుకుని తినాలి అనిపిస్తూ ఉంటుంది కదా. కస్టర్డ్ పౌడర్ ఉంటే చాలు, మనకి ఈజీగా ఏదో ఒక రెసిపీ చేసేసుకోవచ్చు. అటువంటి కస్టర్డ్ పౌడర్ కోసం కష్టపడే పని లేకోకుండా ఇంట్లోనే కస్టర్డ్ పౌడర్ని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మనకు అన్నీ ఇంట్లో దొరికేవేనండి. వాటితోనే సింపుల్గా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని షుగర్ వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకోండి. అలాగే ఫుడ్ కలర్ ఉంటుంది కదా మన దగ్గర, ఎల్లో ఫుడ్ కలర్ వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని రెండే రెండు తిప్పులు తిప్పేయండి. మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి, నష్టమేం లేదండి. వైట్ కలర్లో మనకి కస్టర్డ్ పౌడర్ అనేది వస్తుంది. కలర్ యాడ్ చేయడం వల్ల మనకు కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అంతే. ఇందులోనే మిల్క్ పౌడర్ వచ్చేసి ఒక అరకప్పు వరకు వేసుకోండి. మిల్క్ పౌడర్ అనేది మనకి బయట పల్లెటూరులో కూడా దొరుకుతుంది. అలాగే కార్న్ఫ్లోర్ వచ్చేసి ఒక కప్పు వరకు వేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టేయండి. ఇలా మిక్సీ పట్టేసి ఇప్పుడు మూత తీసి చూడండి, మీకు కస్టర్డ్ పౌడర్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. చూసారా, మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి, ఈజీగా ఇంట్లో కస్టర్డ్ పౌడర్ అనేది ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ని ఎలా స్టోర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. అంతకంటే ముందు ఈ కస్టర్డ్ పౌడర్ మీకు వర్క్ అవుతుందో లేదో ఒకసారి చూపిస్తాను చూడండి. ఒక బౌల్ తీసుకొని ఒక టీ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ వరకు వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేయండి. చూసారా, కలర్ఫుల్గా మనకి థిక్గా కస్టర్డ్ మిల్క్ అనేది ఇలా రెడీ అయిపోయింది కదా. చూసారు కదా, బ్యాటర్ అనేది ఇలా వచ్చింది కదా. అంతేనండి, చాలా సింపుల్ ఈజీ ప్రాసెస్ అనమాట. ఇంట్లో మీరు కూడా కస్టర్డ్ పౌడర్ అనేది ఇలా ప్రిపేర్ చేసుకొని కూల్ కూల్గా ఈ summer special custard milk recipes అనేది మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఎలా స్టోర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఒక జార్ తీసుకొని గాజు సీసా కానీ లేదా కవర్ తీసుకొని ఇలా కస్టర్డ్ పౌడర్ మొత్తాన్ని కూడా అందులో వేసేసుకొని మూత గట్టిగా పెట్టేసి పక్కన పెట్టేశారంటే మనకి నెల రోజుల పైనే నిల్వ ఉంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. లేదు మనకి నెల అయినా సరిపోతుంది అనుకుంటే బయట కవర్లో ఇలా స్టోర్ చేసేసుకొని మీరు పిన్స్ కొట్టేశారంటే నెల రోజుల పైనే మనకి బయట అయినా సరే నిల్వ ఉంటుంది. చూసారుగా, చాలా సింపుల్గా కస్టర్డ్ పౌడర్ అనేది ఇంట్లో రెడీ అయిపోయింది కదా.
పౌడర్ ఒక్కటి ఉంటే చాలండి, custard ice cream, custard cakes అని, ఫ్రూట్ కస్టర్డ్ అని, ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాల రెసిపీస్ అనేవి చేసేసుకోవచ్చు ఈ ఒక్క పౌడర్ తోటి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. Thank you.